సహకారం అనేది ఒక ఆయుధం. ఏదైనా ఆయుధము మనకు ఏ రకంగా వినియోగిస్తే ఆ రకంగా ఫలితాలు ఉంటాయి. కాబట్టి సహకారం అనే ఆయుధం ద్వారా ఏదైనా సాధించవచ్చు. ఆకాశమే హద్దుగా ఏదైనా సాధించడానికి అవకాశం ఉన్న ఏకైక రంగం సహకార రంగం. ఈ సహకార రంగం ద్వారా చాలా సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. ఈ సహకార సంఘాన్ని ఎంత బాగా నడుపుకుంటే అంత బాగా ఫలితాలు ఉంటాయి. ఒక బాల్ను మనం గోడకేసి కొడితే ఎంతైతే స్పీడ్గా వస్తుందో, సభ్యుల యొక్క బాధ్యత, సభ్యుల యొక్క స్పందన ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఈ సంఘం యొక్క నడవడిక, సంఘం యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ప్రతి సభ్యుడు సహకార సంఘాన్ని ఆదరించాలి. సహకార సంఘం నాది అనే భావనతో ఉండాలి. సహకార సంఘం నాది అనే భావన భావనతో ఉన్నప్పుడే ఏ విషయమైనా ముందుకెళ్తుంది. కానీ నాకేం సంబంధం లేదు, నేను త్రిప్టిస్తున్నా, నాకు ఆటో ఇచ్చారు, నేను నడుపుకుంటున్నా, నా కిస్తులు నేను కట్టేస్తున్నా, ఇంతవరకే నా బాధ్యత అని సభ్యులు అనుకుంటే కొత్త సభ్యులకు ఆటోలు ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈరోజు మీరంతా బాధ్యత కలిగిన వాళ్ళు కాబట్టే ఈ జనరల్ బాడీకి మీకు హక్కుగా భావించి వచ్చారు. ఇదే మీకు కావాలి. అంటే సభ్యులలో చైతన్యం ఉంటేనే, ఈ సంఘము మనది అనే భావన ఉంటేనే, ఈ పొదుపు సంఘం మనం చేసుకోవాలి. ఈ పొదుపు నుంచి అప్పులు మనమే తీసుకుంటున్నాం, అప్పులు కూడా సక్రమంగా చెల్లిస్తే మనలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఇందులో చేర్చుకోవచ్చు అనే భావన మీ అందరిలో ఉన్నప్పుడే సహకార సంఘము మూడు పూలు ఆరు కాయలుగా ఉంటుంది. కానీ ఈరోజు మీరు ఏడు వందల యాభై మందితోటి త్రిచక్ర ఆటో పొదుపు పరస్పర సహాయక సంఘాన్ని పెట్టుకున్నారు అంటే దాని వెనకాల ఉన్నది ఒక సహకారవాది, దానివల్ల మాత్రమే సాధ్యమైంది. అయితే సహకారవాది మన వెనకాల ఉన్నాడని ఆయన మీదనే మొత్తం వదిలేసి మనమేం పట్టించుకోవాల్సిన అవసరం లేదంటే అది నడవదు. ఆయనలాగా చాలామంది ఎదగాలి, సంఘ సభ్యులను చేర్పించుకోవాలి, సంఘం వాళ్ళకు సహకారం అంటే ఏందో చెప్పాలి. సో మీరు రోజు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు. ఈ ప్లాట్ఫామ్ని కాపాడుకుంటూ, ఈ ప్లాట్ఫామ్ను పెంచుకుంటూ ప్రతి వ్యక్తి బాధ్యతగా ఉండి పొదుపులు చేస్తూ, అప్పులు తీసుకుంటూ, అప్పులు తిరిగి చెల్లిస్తూ కొత్త వాళ్లకు అప్పు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చు బ్రహ్మాండంగా నడిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.